భరత్ భరత్ ఈ అన్యాయాల్ని ఎట్లాగైనా అరికట్టాలి.
అవును సర్దార్, ఈ రైతులు భూ ఈ భూస్వాముల నుంచి రైతుల్ని మనం రక్షిద్దాం.
భరత్, కార్మికులు కార్మికులు పట్టగొడుతున్నా చూడలేకపోతున్నాం. ఈ కార్మికులు బక్కచిక్కిపోతుంటే మరీ దారుణంగా ఉంది. అందుకే వీళ్ళ కోసం, వీళ్ళ సహజీవనం కోసం మనం ఉద్యమించాలి.
ఈ ప్రజల కోసమే నా జీవితం. ఈ ప్రజల కోసం ఏమైనా చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను సర్దార్జీ.
మనం మన ఉద్యమానికి సహకరిస్తున్న, మనం మన ఉద్యమానికి అడ్డు వస్తున్న ఆ రుద్రనాగ్గాడు, ఆ మహేష్ గారిని హతమార్చాలి.
అలా చేస్తే వాళ్ళకి మనకి తేడా ఉండవు సర్దార్జీ. ఆడపిల్లలతో చెలగటమాడే ఆ కామాంధులను కాళికామాతకి బలిద్దాం.
భరత్, ఈ ఈ మరణ హోమంలో వాళ్ళంతా చూసి మనందరం కలిసి వాళ్ళ వాళ్ళంతా చూద్దాం.
అలాగే సర్దార్జీ.
ఎవరి కోసం వెయిట్ చేస్తున్నట్లున్నారు?
ఎవరు మీరు?
ఎవరంటే ఏమని చెప్పను మిస్. ఈ బుల్లెట్కి మైండ్ బ్లాక్ అయ్యేలా ఉన్నావు. కొంప తీసి ఈ బుల్లెట్ కోసం వచ్చిన బుల్లెమా ఏంటి?
కాదు, ఈ స్వాతి సంగతి నీకు పూర్తిగా తెలీదు.
Swathi, what a sweet name. అందానికి చక్కగా గడ్డు చూద్దానా బా, నీలాంటి చూపులకి కత్తుల్లా ఉంటాయి బేబీ.
బుల్లెట్, విసిగించకుండా ఇక్కడి నుంచి మర్యాదగా వెళ్ళు.
ఇప్పుడు నేను చీర లాగానా లేక నీ చెంగు పట్టుకున్నానా? ఎందుకు మీ కసుబుసులాడతావు? ఏమైంది?
మిస్టర్ బుల్లెట్, ఆడవాళ్ళ పట్ల మేనస్ లేకుండా మాట్లాడకు.
మ్యారేజ్ గురించి దేనికి మిస్? మ్యారేజ్ గురించి మాట్లాడు వింటా. అలాంటిది మ్యారేజ్ గురించి మనకి వద్దు బేబీ, అలాంటి మాటలు మనకు అవసరం లేదు.
నీలా బరి తెగించిన వాళ్ళకి ఇలా చెప్తే ఎందుకు బుద్ధి వస్తుంది?
అవును, ఏంటి ఈ పిచ్చి జనం వచ్చి నిన్ను రక్షిస్తారని నీకు నమ్మకంగా ఉందా?
మిస్ ఒప్పుకుంటే ఐదు నిమిషాలు, లేకపోతే అరగంట. ఏమంటావు?
రై, అసలు ఎవడ్రా నువ్వు?
ఎవడు కాదు బేస్, దెబ్బ చూస్తే తెలుస్తుంది. ఈ బుల్లెట్ ఏం టైం కొంచెం వేస్ట్ చేసావురా? ఇంతకీ ఎవడా నువ్వు?
నీలాంటి శాడిస్టుల్ని చీల్చి చెండడానికి వచ్చిన మగధీరుణ్ణి, ఏసీబీ మహేష్ని.
ఏసీబీ నువ్వా? నా పేరు తెలుసా? బుల్లెట్ కబాలి తమ్ముడిని.
రే, ఇప్పుడే మీ అన్న కబాలీకి వార్నింగ్ ఇచ్చొచ్చా. మర్యాదగా వెళ్ళిపో, లేదా చచ్చిపోతావు నా కొడక.
రే ఏసీబీ, ఒక్క ఫోన్ చేస్తే ఈ రాష్ట్ర డీజీపీ నేను అమరావతికి ట్రాన్స్ఫర్ చేస్తాడు.
రే, ఈ ట్రాన్స్ఫర్ నాకు కొత్త ఏం కాదు.
వస్తా, ఇప్పుడు టైం ఇప్పుడు టైం నీదిరా. వస్తా, వచ్చి నీ అంతు చూస్తా.
ఇదే డైలాగ్.
బాబా, సమయానికి నేను రాబట్టి సరిపోయింది, లేదంటే
ఏం లేదు స్వాతి, నిన్ను చూసిపోదామని వచ్చా.
అసలు నీకు నేను గుర్తుంటానా?
నిన్ను అసలు మర్చిపోతేనేగా స్వాతి.
ఇప్పుడు ఇలానే అంటారు. ఒకసారి గుమ్మం దాటారనుకో నీకు ఎవరు గుర్తుకురారు.
మీరు ఎవరినైనా ప్రేమించారా స్వాతి?
నేనా? లేదు బాబా. మరి నువ్వెవరినైనా ప్రేమించావా?
ముందు నువ్వు చెప్పు స్వాతి, నా తర్వాత తర్వాత.
అది అది బాబా, నా మనసులో ఉన్న వ్యక్తివి నువ్వే. I love you Baba.
నువ్వు వెళ్ళిపోవాలి.